ముప్పై ఆరు మందితో కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ రిలీజ్. తెలంగాణ నుంచి నలుగురికి చోటు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోయే ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను కాంగ్రెస్ ప్రకటించింది. అభ్యర్థుల ఎంపికపై తీవ్ర కసరత్తు చేసిన ఏఐసిసి ఫస్ట్ లిస్ట్ను రిలీజ్ చేసింది. దేశవ్యాప్తంగా ముప్పై ఆరు మందితో కాంగ్రెస్ తొలి జాబితా. తెలంగాణ నుండి నలుగురు పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థుల పేర్లను ప్రకటించారు.
జహీరాబాద్ నుండి సురేష్ షట్కర్, చేవెళ్ల నుండి సునీతా మహేందర్ రెడ్డి, నల్గొండ నుండి కుందూరు రఘువీర్, మహబూబాబాద్ నుండి బలరాం నాయక్.
మహబూబ్ నగర్ స్థానానికి స్వయంగా T P C C chief C M Revanth Reddy C M Revanth Reddy ప్రకటించిన వంశీచంద్ రెడ్డి పేరు ఈ జాబితాల్లో లేకపోవడం విశేషం.